Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. టమాటా ధరలు అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి కదా, రైతులకైతే కనుక హ్యాపీనే. అలాగే ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో ఈరోజు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా ఎంకరేజ్ చేసినట్టుంటుంది. తర్వాత నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్. నైట్ అయితే ధరలు దిగుతాయి, తెల్లవారుజాము తీసి అమ్ముతారన్నమాట అక్కడ. అలాగే 3 గ్రేడ్ ఈరోజు వచ్చిందను బుధవారము 19వ తారీఖున. ఈ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 30 కిలోల బాక్సు 300, 150 నుంచి 300 టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 700 వరకు రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 30 కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 1000 రూపాయలు, 1200, 1400, 1500 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు 30 కిలోల బాక్సు టాప్ అండ్ టాప్ 1500. చూసారు కదా ఫ్రెండ్స్, తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో.